Darling Prabhas సినిమాలంటే అభిమానుల్లో ఎంత అంచనాలు ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటీవల వరుస హిట్స్తో దూసుకుపోతున్న ప్రభాస్ రాజాసాబ్ అనే చిత్రంలో త్వరలో ప్రేక్షకుల్ని పలకరించనున్నాడు. ఈ సినిమా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతుంది. మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ కళ్లల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రంలో ప్రభాస్ కామెడీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంటున్నారు. ఈ మూవీని చూద్దామని ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉండగా మూవీ అంతకంతకు ఆలస్యం అవుతూనే ఉంది. అసలు ఈ మూవీ వస్తుందా లేదా అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు రాజాసాబ్ చిత్రం పాన్ ఇండియా స్థాయికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. దీంతో సినిమా ఆలస్యం అవుతూనే ఉంది. ఇదొక హర్రర్ కామెడీ సినిమా కాగా విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఉందని అంటున్నారు. ఆ వర్క్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి సినిమా రిలీజ్ లేట్ అవుతుంది. కనీసం మూవీ అప్డేట్స్ కూడా ఇవ్వటం లేదు అని మారుతిని దారుణంగా తిట్టిపోస్తున్నారు. ప్రభాస్ ఇప్పటిదాకా చేయని రొమాంటిక్ హారర్ జోనర్లో రాజాసాబ్ సినిమాను దర్శకుడు మారుతి రూపొందిస్తూ ఉండటంతో ఈ సినిమా మీద అందరిలో క్యూరియాసిటీ ఏర్పడుతోంది. Darling fans Raja Saab cinema update కోసం రిక్వెస్ట్ చేయగా సమాధానమిస్తూ షూటింగ్ అప్డేట్ చెప్పారు డైరెక్టర్ మారుతి. విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయి, ఇంకా కంపెనీల నుంచి అవుట్పుట్ రాలేదు. సినిమా అంటే ఏ ఒక్కరి పనో కాదు, అందరూ కలెక్టివ్గా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సరైన టైం కుదిరితే మూవీ నుండి అన్ని అప్డేట్స్ వస్తాయి. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండండి, సహనం వహించండి అంటూ మారుతి ట్వీట్ చేశాడు. సీజీ వర్క్స్ కంప్లీట్ అయితే నిర్మాణ సంస్థ people media factory Raja Saab cinema విడుదల తేదీని ప్రకటిస్తుంది. చిత్రం కోసం మేం పడిన కష్టాన్ని, మా ప్యాషన్ను వీలైనంత త్వరగా మీకు చూపించాలని కోరుకుంటున్నాం అని మారుతి తెలిపారు.